పెళ్ళైన కూతుర్ని ఓ తండ్రి అడిగాడు, నన్ను నీ భర్తని కంపేర్ చేస్తే నీకెవరంటే ఎక్కువ ఇష్టం అని. కూతురు నవ్వేసింది. నిన్ను చూసినప్పుడు నా భర్తను మర్చిపోతాను, నా భర్తను చూసినప్పుడు నేను గుర్తు చేసుకుంటాను నాన్న అంది. నాన్న, నువ్వేమో మనల్ని దేవుడు పుట్టించాడని చెప్పావు, కానీ అమ్మేమో మనం కోతుల నుంచి పుట్టుకొచ్చామంది. ఏది నిజమనేసరికి తండ్రి నవ్వేస్తూ అన్నాడు, ఏముందరా, మీ అమ్మ వాళ్ళ పూర్వీకుల గురించి చెప్పింది, నేను నా పూర్వీకుల గురించి చెప్పాను, అంతే. గర్భగుడిలో నిలబడ్డ భక్తుడు సీరియస్గా దేవుడిని అడిగాడు, స్వామి, అంతా నా తలరాత ప్రకారమే జరిగితే ఇక నిన్ను పూజించే లాభం ఏంటి అనేసరికి దేవుడు నవ్వుతూ అన్నాడు, పిచ్చి భక్త, నీకు నీ తలరాత చదువుకునే అవకాశం లేదు, కానీ అందులో ప్రత్యేకంగా రాశాను, ఇంగ్లీష్లో కండిషన్స్ అప్లై అని, తెలుగులో షరతులు వర్తిస్తాయి అని. మా ఆయనతో కొట్లాడి కొట్లాడి 5 కిలోలు వెయిట్ తగ్గిపోయాని అంత స్నేహితురాలతో. మరి అలాంటప్పుడు నీ భర్తను వదిలేయచ్చు కదంటే, అబ్బా ఇంకో 10 కిలోలు తగ్గాలనుకుంటున్నానే అంత నిజాయితీగా. ఓ తెలివైన భర్త ఒక సమస్య వచ్చినప్పుడు పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తాడు, ఆలోచించి ఆలోచించి రెచ్చిపోతాడు, మెదడుకు పదును పెడతాడు, అంతర్మతంతో నలిగిపోతాడు, చివరికి భార్య ఏం చెప్తే అదే చేస్తాడు. నేను సంతోషంగా ఉన్నాను అంటే అర్థం నాకు సమస్యలు లేవని కాదు, ఆ సమస్యలు తట్టుకునే శక్తి నాకుందని. నువ్వు ఏడిపిస్తే ఉడుక్కునేది, నువ్వు మాట్లాడకపోతే ఏడ్చేది నీ తల్లి తర్వాత చెల్లి మాత్రమే. నేను 2 సమయాల్లో నీ దగ్గర ఖచ్చితంగా ఉండాలనుకుంటాను. ఒకటి ఇప్పుడు, 2 ఇంకెప్పుడు. అమ్మా, నాన్నకి ఇప్పుడు ఏది వినిపించడం లేదట అనేసరికి దరిద్రం వదిలిదిలేరా, వయసులో ఉన్నప్పుడు ఎవరు చెప్పినా వినేవారు కాదు, ఇప్పుడు వినిపించడం లేదు అంతేగా అందమ్మ. ఓ భర్త గారు బుక్ స్టాల్కి వెళ్ళి భర్త ఇంటి యజమాని బుక్ కావాలన్నాడట. ఏంటి సార్ పెద్ద కామెడీ, సరే ఇలాంటి జియో బుక్స్ ఇక్కడ కావు కానీ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయి, వెళ్ళి అడగండి అన్నాడట. నువ్వు కలిసేదాకా నాకు తెలియదు ప్రేమంటే ఏమిటో, నిన్ను ప్రేమించేదాకా తెలియదు నాకు ప్రాణం అంటే ఏమిటో. నిన్ను ప్రేమించాక నాకు నిద్రపోవాలంటేనే భయంగా ఉంది. ఒకవేళ నిద్రలో కలలు వస్తే, ఆ కలలో నువ్వు కనిపిస్తే, నువ్వు కలవే తప్ప నిజం కాదని అనిపిస్తే నేను ఎలా తట్టుకోను? కానీ ఖర్చు లేకుండా 10 నెలల పాటు అమ్మ కడుపులో ఫ్రీ బోర్డింగ్, ఫ్రీ లాడ్జింగ్తో ఆశ్రయం పొందిన బిడ్డలు ఆనక తల్లిదండ్రులకి ఇచ్చే బ్రహ్మాండమైన ఆశ్రయమే వృద్ధాశ్రమం. ఒక చెట్టుతో లక్షల అగ్గిపుల్లలు తయారు చేయొచ్చు, కానీ ఆ చెట్టును తగలబెట్టడానికి ఒక్క అగ్గిపుల్ల చాలు. లక్షల అనుభూతులను పంచుకుని సాగే దాంపత్యంలో ఒక్క అనుమానపు నిప్పురవ్వ చాలు కాల్చి బూడిద చేయడానికి. బిడ్డ బాధలను అస్సలు భరించలేని తల్లి బిడ్డ ఏడ్చినా ఆనందించేది ఒకే ఒక్కసారి, అదే బిడ్డ పుట్టినప్పుడు. పురోహితుడు మూర్ఛపోయేది ఆకాశంలోని అరుంధతిని చూడమ్మా అని పెళ్లి కూతురుతో చెప్పినప్పుడు, అదేంటి మాస్టారు 5 సార్లు చూశాను అనుష చేసిన అరుంధతిని అని పెళ్లి కూతురు అన్నప్పుడు.
వేరువేరు సంగీత వాయిద్యాలు ఒక మంచి పాటకు కారణమైనప్పుడు వేరువేరు వ్యక్తిత్వాలు ఉన్న భార్యాభర్తలు తమ బ్రతుకుబాటును మంచి పాటగా ఎందుకు మలుచుకోలేకపోతున్నారు? దేవుడా, శత్రువుల నుంచి నన్ను నేను కాపాడుకుంటాను, కానీ నా స్నేహితుల నుంచి మాత్రం నువ్వు కాపాడు. నాన్న, పక్కింటి అంకుల్ చచ్చిపోతే ఆంటీ ఆయన ముక్కులో దూదెందుకు పెట్టేసింది అనేసరికి తండ్రి అన్నాడట, ఏముందరా, గాలి పీల్చి పొరపాటును పైకి లేస్తాడేమని భయం మరి. నాన్న, నోట్లో నాలుక తడిగా ఎందుకుంటుంది అని కొడుకు తండ్రిని అడిగేసరికి ఆ తండ్రి సీరియస్గా అన్నాడట, ఏముందరా, నిప్పులాంటి నిజాలు మాట్లాడేటప్పుడు నాలుక కాలకుండా ఉండాలిగా మరి. ఓ కోడిని పిల్లకోడి అడిగిందట, అమ్మ కుక్కలకు కూడా పేర్లు పెడతారు కానీ మనకెందుకు ఈ పేర్లు పెట్టరు అనేసరికి, వీళ్ళ మొహాలు మండ, వీళ్ళ సంగతి నీకు తెలియదే, మనం చచ్చాక chicken 65, butter chicken, chicken Manchuria అని రకరకాల పేర్లు పెడతారు అందట ఉక్రోషంగా. నాకు నా జీవితమే ముఖ్యమనేసరికి అలిగి వెళ్ళిపోయావు, కానీ నిజానికి నువ్వే నా జీవితం అనే విషయం నువ్వు మర్చిపోయావా? అమాయకురాలైన ఆడపిల్ల ఎవరంటే, అదే పనిగా అబ్బాయి ఫోన్ చేసి అల్లరి పెడుతుంటే సిమ్ కార్డు మార్చేసి ఇక నువ్వు నాకు ఫోన్ చేయలేవని తిరిగి అబ్బాయికి ఫోన్లో చెప్పేది. ఎదుటి వ్యక్తి శక్తిని తక్కువగా అంచనా వేయడం అంటే కెరటాలు కాళ్ళను తాకి వెళ్ళాయని సముద్రాన్ని చులకన చేయడం లాంటిదే. నేను నమిలితే తప్ప నీకు టేస్ట్ రాదని పళ్ళు ఇప్పుడు నాలుకతో గొడవ పెట్టుకోకూడదు. ఎందుకంటే నాలుక నోరు జారితే మొత్తం పళ్ళన్నీ ఊడిపడతాయి కాబట్టి. నువ్వు సూర్యుడు అంతగా వెలిగిపోవాలి అంటే ముందలా మండటానికి సిద్ధపడాలి మరి. నువ్వేదో తక్కువని బాధపడకు. అందరిలో సమానమైన ప్రతిభలు ఉండవు, కానీ ప్రతిభ పెంచుకోవడానికి మాత్రం సమానమైన అవకాశాలు ఉంటాయి. నువ్వు చిలకను పెంచు, ఏదో రోజు ఎగిరిపోతుంది. పావురాన్ని పెంచు, అది ఎగిరిపోతుంది. కానీ చెట్టును పెంచు, నీకు నీడనివ్వడమే కాక ఎగిరిపోయిన పక్షులకి అది ఆశ్రయం ఇస్తుంది. నీకు మంచి భవిష్యత్తు కావాలి అంటే ఎదురు చూడడం కాదు, నువ్వే సృష్టించుకోవాలి. నువ్వు ఎక్కాల్సిన రైలు దగ్గరికి నువ్వే వెళ్ళాలి, కానీ రైలు నీ ఇంటికి రాదుగా. అంతదాకా వస్తే ఆడది మగాడు లేకపోయినా ఆత్మవిశ్వాసంతో బ్రతకగలదు, కానీ మగాడు మాత్రం ఆడది లేకుండా బ్రతకలేడు. కారణం, ఆడది అతడి ఆత్మవిశ్వాసం కాబట్టి. మకిలిపోవడం లేదని అదే పనిగా అద్దాన్ని తొడుగుకో. మకిలి నీ మొహానికి ఉందేమో కాస్త చూసుకో. మన పుట్టుక ప్రపంచానికి తెలియకపోవచ్చు, కానీ మనం పోయే వేళకి మనమేమిటి అన్నది ప్రపంచానికి తెలియచెప్పాలి. అది విజయం అంటే. నీ ప్రేమతో నన్ను ఇంత బలవంతురాలను చేసావే, నువ్వే నా బలహీనతగా ఎందుకు మారావు?
కుక్క ముందు బిస్కెట్ బంగారం రెండు పెడితే బిస్కెట్ మాత్రం తిని ఆకలి తీర్చుకుంటుంది. అదే మనిషి అయితే బిస్కెట్తో పాటు బంగారం కూడా దోచేయాలని చూస్తాడు. ఇప్పటి మన అశాంతికి కారణం ఇదే. నేను కన్ను మూసాక నా సమాధి దగ్గరికి వచ్చి నువ్వు లేకపోతే నేను లేను, నిన్ను మనసారా ప్రేమించాను అనుకునేస్తాం. ఎందుకంటే అవి నేను బ్రతికుండగా నీ నుంచి వినాలనుకున్న మాటలు. అనుకున్నది సాధించాలి అంటే కలలు కంటూ నిద్రపోవడం కాదు, మెలకువలో ఉంటూ కలలు కండం. ఎదుటివాడు నీ మీద రాళ్ళు విసిరినప్పుడు ఆ రాళ్లతో నీ ఇంటి పునాదులను నిర్మించుకోగలిగితే అదే నీ చెవకి సమర్థతకి నిజమైన నిదర్శనం. పరిస్థితులు అందరినీ పరీక్షిస్తుంటాయి, కానీ నిన్ను నిలబెట్టేది నీ నిర్ణయాలే. అదృష్టం అనే లిఫ్ట్ కోసం అదే పనిగా ఎదురు చూడడం కన్నా పక్కనున్న మెట్లెక్కి పైకెళ్ళి సాధించిన ఫలితమే ఎక్కువ సంతృప్తినిస్తుంది. తను బ్రతికేది ఒక్కరోజుని తెలిసిన పువ్వు నవ్వుతూ వికసించి రాలిపోతుంది. మరి నూరేళ్ళు బ్రతికే మనిషి ఎందుకలా చస్తూ బ్రతుకుతుంటాడు. కొంతమంది ఏమిటో తెలియకపోయినా ద్వేషిస్తాం, మరి కొంతమందిని ద్వేషిస్తాం కాబట్టి వాళ్ళు ఏమిటో తెలుసుకోలేము. ఇద్దరు తాగుబోతులు భార్యల గురించి మాట్లాడుకుంటున్నారు. ఒకడు నా భార్య దేవతండి అంటే, మరొకడు నా కర్మకు నా భార్య ఇంకా బతికే ఉందండి అన్నాడు బాధగా. ఒక మనిషి అవివేక్గా మిగిలిపోయాడు అంటే తెలివి లేక కాదు, తెలుసుకోవాలని లేక. కళ్ళకు నచ్చిన చాలామందిని కళ్ళు మూసి తెరిచేలాగా మర్చిపోతాం, కానీ మనసుకు నచ్చిన ఆ ఒక్క వ్యక్తిని మరణం దాకా మర్చిపోలేము. మొదటి 50 సంవత్సరాలు ఒక జంట తమ దాంపత్య జీవితం గురించి స్వహస్తాలతో రాసుకున్న కథ అయితే, మిగతా కాలం ముందు రాసుకున్న కథ మీద వాళ్ళు చేసే సమీక్ష మాత్రమే. మూర్ఖుడికి మేధావికి తేడా ఒకటే. తనకు అంతా తెలుసు అనుకుంటాడు మూర్ఖుడు, తెలుసుకోవాల్సింది చాలా ఉందనుకుంటాడు మేధావి. నా కళ్ళని నేను ప్రేమిస్తా, తొలిసారి అవే నిన్ను చూశాయి కాబట్టి. నా మనసుని నేను ప్రేమిస్తా, నిన్ను కోరుకుంది కాబట్టి. నా జీవితాన్ని నేను ప్రేమిస్తా, నువ్వే నా జీవితం కాబట్టి. తల పొగరు పెంచే గెలుపు కన్నా వినయాన్ని ఇచ్చే ఓటమి నయం. కష్టాలంటూ కూలిపోయే నువ్వు నీకు తెలిసిన వాళ్ళ కష్టాలన్నీ కుప్పలా పోసి నీకు నచ్చింది తీసుకో అంటే ఖచ్చితంగా నీ కష్టాలని లాక్కు నువ్వు పారిపోతావు. హాస్పిటల్లో ఉన్న పేషెంట్ తన కుటుంబాన్ని గుర్తు చేసుకుంటూ, రేపు నేను చచ్చిపోతే జరిగేదేమిటో అర్థం కావడం లేదు డాక్టర్ అన్నాడు బాధగా. ఏముంది సార్, మీ శవాన్ని బంధువులకు అప్పచెప్తాం, రూమ్ క్లీన్ చేసి బెడ్ మరో పేషెంట్కి అలాట్ చేస్తాం అన్నాడు డాక్టర్ యాంత్రికంగా.
ఆకాశంలోకి చూస్తూ వర్షం కోసం వరుణుణ్ణి ప్రార్థించడం ఆశావాదమే కానీ ఎక్కడ వర్షం పడిపోతుందో అని భయంతో ముందే గొడుగు తీర్చుకోవడం మాత్రం దురాశావాదం. నిన్ను చూసి అసూయతో ఏడ్చే వాళ్ళకి నువ్వు విధించాల్సిన శిక్ష ఒకటే, మరింతగా ఎదిగి వాళ్ళని ఏడిపించడం. గుర్తుంచుకో, దేవుడు నువ్వు అడిగింది ఇవ్వడు, నీకు అవసరమైందే ఇస్తాడు. మనం అవమానించబడేటప్పుడు మనల్ని బాధించేది శత్రువులు తిట్టు కాదు, స్నేహితుల మౌనం. తప్పు చేయడం తప్పు కాదు, కానీ తప్పుడు మనుషులకు నువ్వు మంచి చేయడం క్షమించలేనంత తప్పు. తాతంటే ఎవరో తెలుసా? నిన్ను కొడుకు కన్నా ఎక్కువగా ప్రేమిస్తూ మొన్న ఆ కొడుకు విధించిన షరతులన్నీ నీ విషయంలో పక్కకు పెట్టేసి నువ్వెంత ఆకతాయివైనా నిన్ను హక్కును చేర్చుకొని తరించడమే జీవితం అనుకునే మరో మంచి తండ్రి. అమ్మ నీ బ్రతుకు పుస్తకానికి ముఖ చిత్రం అయితే ఆ పుస్తకంలోని ప్రతి అక్షరం, ప్రతి పంక్తి నీ కోసం నాన్న కన్న కలలే. కష్టాలంటే నిన్ను తీర్చిదిద్దే శత్రువులు. వాటిని కాస్త ప్రేమగా స్వీకరించు. నిన్ను కష్టపెట్టడం కష్టమని అవే తెలుసుకుంటాయి. మంచి తండ్రి ఇలా బ్రతకాలి అంటూ చెప్పడు, గమ్యాన్ని చూపిస్తాడు. ఆ గమ్యాన్ని చేరుకునే స్ఫూర్తిని అందిస్తూ ఉంటాడు. తెలివైన వాడు సమస్యలను పరిష్కరిస్తాడు. మేధావి అసలు సమస్య రాకుండా జాగ్రత్త పడతాడు. నేనెప్పుడూ జీవితంలో ఫెయిల్ అవ్వలేదు అని ఎవరైనా అన్నారు అంటే తను ఎప్పుడూ ఏ ప్రయత్నం చేయలేదని అర్థం. జీవితంలో కష్టాలు అంటే వ్యాయామశాలలో బరువులు లాంటివి. వాటిని ఎత్తడం కష్టంగా ఉన్నా ఎత్తుతున్న కొద్దీ నువ్వు చాలా బలవంతుడు అవుతావు.